దులీప్ ట్రోఫీ 2024లో ఇండియా బి జట్టు ఘనంగా బోణి కొట్టింది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా ఇండియా ఏతో జరిగిన మ్యాచ్లో 76 పరుగుల తేడాతో విజయం సాధించింది. బి జట్టుకు అభిమన్యు ఈశ్వరన్, సి జట్టుకు శుభ్మన్ గిల్ బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే కదా. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఓవర్ నైట్ స్కోర్ 150 పరుగులకు 6 వికెట్లతో ఆఖరి రోజును ఆటను ఆరంభించిన ఇండియా బి జట్టు 184 పరుగులకి కుప్పకూలింది. 34 పరుగులు జోడించి చివరి 4 వికెట్లు కోల్పోయింది. ఆకాష్ దీప్ ధాటికి బి జట్టు బ్యాటర్లు పెవిలియన్కు వరుసగా క్యూర్ కట్టారు. ఆకాష్ దీప్ 5 వికెట్లు, ఖలీల్ అహ్మద్ 3 వికెట్లతో చెలరేగారు. రిషబ్ పంత్ 61 పరుగులు చేయగా 47 బంతుల్లో ఇక సర్ఫరాజ్ ఖాన్ 46 పరుగులు చేసి టాప్ స్కోరర్స్గా నిలిచారు. అనంతరం ఆటలో మిగిలిన 78 ఓవర్లలో 275 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఇండియా ఏ జట్టు 198 పరుగులకి ఆల్అౌట్ అయిపోయింది. ఇక కేఎల్ రాహుల్, ఆకాష్ దీప్ పోరాడారు. ఛేదన ఆరంభంలోనే మయాంక్ అగర్వాల్ వికెట్ కోల్పోయినప్పటికీ శుభమాన్ గిల్తో కలిసి రియాన్ పరాగ్ చాలా అద్భుతంగా రాణించాడు. ఇక ఇన్నింగ్స్ చక్కదిద్దడానికి ప్రయత్నించాడు. పరాగ్ దూకుడుకు స్కోర్ బోర్డు పరుగులు పెట్టి పరిగెత్తించాడు. అయితే పరాగ్ను యష్ దయాల్ అవుట్ చేసి దెబ్బతీశాడు. కాసేపటికి గిల్ కూడా వెనుతిరిగాడు. ఆ తర్వాత బి జట్టు బౌలర్లు చెలరేగడంతో 76 పరుగులకి 5 వికెట్లు కోల్పోయింది. ఈ క్రమంలో బ్యాటింగ్కు వచ్చిన రాహుల్ అర్ధశతకం బాదాడు. రాహుల్ క్రీజ్లో ఉన్నంతసేపు ఏ జట్టు విజయంపై ఆశలు ఉన్నాయి అనేది చాలా పచ్చి వాస్తవం. కానీ రాహుల్ అవుట్ అవ్వడంతో ఇక ఓటమి లాంఛనమైంది. అయితే ఆఖర్లో ఆకాష్ దీప్ అనూహ్య రీతిలో చెలరేగి ఓటమి అంతరాన్ని తగ్గించాడు. యష్ దయాల్ 3 వికెట్లు, ముఖేష్ కుమార్, నవదీప్ సైని చెరో 2 వికెట్లు తీశారు. కాగా మొదటి ఇన్నింగ్స్లో ఇండియా బి 321 పరుగులు చేసింది. దానిలో ముషీర్ ఖాన్ భారీగా 181 పరుగులు చేశాడు. త్రుటిలో డబుల్ సెంచరీని మిస్ చేసుకున్నాడు.